నా పేరు నాగన్న పర్వతరావు అండి. ఈ జంగమ ఆరామ క్షేత్రానికి నేను ట్రెజరర్గా పనిచేస్తున్నాను. గత మార్చి ముప్పై ఒకటో తేదీ స్టార్ట్ చేసాం. ఇది మూడు నెలలుగా పూర్తి చేసాం. దీనికి మేము ఎవరి కోసం చందాల కాడికి పోలేదండి. మేము రిటైర్డ్ అయిన కొంతమంది ఎంప్లాయీస్ ఉండి ఇక్కడ మొదలుపెట్టి తలా కాస్త డబ్బు వేసుకొని కట్టుకున్నాం. ఎవరింటికి పోయి చందాకి పోగా మేము, అంటే స్వచ్ఛందంగా ఎవరికా వచ్చి ఇచ్చే డబ్బు దాంతో ఆరామ క్షేత్రం పూర్తి చేసాము స్వచ్ఛందంగా మూడు నెలలు. ఇక్కడి నుంచి కూడా మేము ఎక్కువ ఎక్కడికి చందాకి ఎక్కడికి పోము. సమాముఖంగా ఎవరికాడికి చందాకు ఇక్కడే వచ్చి ఎవరైనా ఇవ్వాలండి. ఆరామ క్షేత్రం పాటుపడేవాళ్ళు ఇక్కడికి వచ్చి చందా ఇస్తే తగు రసీదు పొందాలి. దీనికి సంబంధించి మేము ఎవరైనా వసూలు చేస్తే అది మాకు సంబంధం లేదు ఇది. అందువల్ల ఈ ఆరామ క్షేత్రం కమిటీ మూడు నెలలుగా పూర్తి చేసింది జంగమ క్షేత్రం. దీనికి ఏదైనా కానీ ఎవరైనా కానీ అనాథలు ఉంటే వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేసిందని మేము ఉచితంగా ఇస్తాము. ఇది ఎప్పటికైనా కానీ ఎంతమంది కుటుంబ ఇది అయిన వారికి కూడా ఇక్కడ వసతి కల్పిస్తాము. ఎక్కడైనా హాస్పిటల్ పని వచ్చినా కూడా పేషెంట్స్ వారికి కూడా వసతి కల్పిస్తాము. పైన కూడా రెండు నెలలుగా మరి ఒక రూమ్ వేసి దానికి కూడా మేము సిద్ధపడుతున్నాము. ఒక రెండు నెలలు దాన్ని కూడా పూర్తి చేస్తాము. మన ముఖ్య అతిథిగా వచ్చిన దామచర్ల జనార్దన్ గారికి, తర్వాత మేయర్ గంగాడ సుజాత గారికి మరియు మరియు ధన్యవాదాలు మా కమిటీ తరఫున తెలియజేసుకుంటున్నాం.
ఓకేనా? నా పేరు తోట మల్లికార్జున. ఈ జంగమ ఆరామ క్షేత్ర మా యొక్క కమ్యూనిటీకి ఈ ఈ కమిటీలో నేను ప్రధాన కార్యదర్శి. దాదాపుగా నాలుగు నెలల నుంచి ఎంతో శ్రమించి మా కమిటీ సభ్యులైతేనేమి, మా జంగమ సోదరులు అయితేనేమి మాకు ఎంతో సహకరించారు. సహకరించిన దానివల్ల ఈ యొక్క భవనాన్ని మేము పూర్తి చేసుకోగలిగాం. అలాగే కొంతమంది దాతలు, ఆ కొంతమంది దాతలు కూడా స్వచ్ఛందంగా వచ్చి మాకెంతో సహకరించారు. దాదాపుగా ఎనిమిది లక్షల యాభై ఆరు వేల రూపాయలతో ఈ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. అలాగే ఇక ముందు కూడా ఈ భవనాన్ని ఇంకా అభివృద్ధి పరిచి ఆ పై పైన కూడా ఒక ఇంకొక స్లాబ్ కూడా వేయాలనుకుంటున్నాము. అది కూడా త్వరలో నెరవేరుతుంది. దానికి కూడా స్వచ్ఛంద దాతలు మాకు ఉన్నారు. అలాగే ఈ యొక్క భవన ఆ, కార్యక్రమం విషయ ఇదేంటంటే ఇక్కడికి వచ్చేటువంటి విద్యార్థులు, పేద విద్యార్థులైతేనేమి విద్యార్థులైతేనేమి వారికి వసతి కల్పించడం కోసం, అలాగే ఎవరైనా చనిపోతే వారికి ఈ మధ్యకాలంలో రెంటెడ్ హౌస్లలో ఎవరిని ఉండనీయట్లేదు వాళ్ళని, అలాగే అపార్ట్మెంట్లలో కూడా ఉండనీయట్లా. అలాంటి వారు ఇక్కడ వచ్చి వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే హాస్పిటల్కి వచ్చినటువంటి వారు ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడ ఉంటుంటారు, ఎంతో ఖర్చు అవుతుంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ ఉండి ఆశ్రమాన్ని పొ- పొందవచ్చు. అలా ఈ ఈ విధంగా ఈ యొక్క సంకల్పంతో చేసినటువంటి కార్యక్రమం అండి ఇది. అలాగే ఈ రోజు మాకెంతో సహకరించి ఇ- ఇక్కడికి ఇచ్చేసి మా యొక్క మా యొక్క జంగమ ఆరామ క్షేత్రానికి ఓ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన మా అతిథులు, ముఖ్య అతిథులైనటువంటి ఆ, ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, అలాగే మేయర్ గంగా శ్రీమతి గంగాడ సుజాత గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.